నార్మల్గా మాట్లాడతా, అంతటప్పుడు మాట్లాడితే అంతే.
షాను ఏం చేస్తున్నా తల్లి? అస్మా నువ్వేం చేస్తున్నా?
చికెన్ కూర.
అవునా?
చికెన్ మటన్ చేస్తుంది.
మరే చికెన్ ఏది మటన్ ఏది చూపియాలి నాకు.
నేను చికెన్ చేస్తాను.
చూపి నా చికెన్ చూపియండి ఫస్ట్. ఏది కర్రీ ఏది?
ఇగో ఒకటి ఉంది.
ఆహా. నీది
చేస్తున్నాడు.
కట్ చేస్తున్నారా చికెన్?
పొయ్యి లేదు, ఏం చేయాలి?
అది అంటే
ఏం చేస్తున్నా నాకు చెప్పాలా?
నేనా?
మళ్ళీ ఏంటంటే ఇప్పుడు
షాను నువ్వేం కట్ చేస్తున్నా?
5 కేజీస్ ఫ్రై.
ఇంకా ఆంటీకి ఎత్తున్నా.
అయ్యి.
డాడీ.
పెద్ద కోళ్ళ వంట అయితే అయిపోయింది ఫ్రెండ్. చిన్న కోళ్ళు ఇంకా కట్ చేసే కాడే ఉంది. షానమ్మ కట్ చేయడం అయిపోయిందా? ఇంకా అయిపోలేదంట మా చిన్న కోడలు అంట. మా చిన్న కోడలు ఎప్పుడు వండిద్దో, మాకు ఎప్పుడు పెట్టిద్దో, మాకు ఆకలి అవుతుంది. మా అక్క తింటుంది, నాకు ఇచ్చింది ఫ్రెండ్స్ ఇదే. అబ్బా చాలు. మేము చూడు, హాయ్ ఫ్రెండ్స్, చూడు వంట చికెన్ బిర్యానీ అనమాట ఇది. అబ్బా చాలా అంటే చాలా బాగుంది. చూడండి మీకు దగ్గర నుండి చూపిస్తున్నా. అన్ని వెరైటీ వెరైటీ ఉన్నాయి. ఇడైతే పెడుతున్నా. చిన్న కోడలు పెట్టిన వంట కూడా చేసి నాకు ఇస్తే అప్పుడు రెండు సర్వింగ్ చేసుకొని తింటాం అనమాట. ఇంకా కాలేదా నీకు కట్ చేయటం షాను? వా, ఇంకా చాలే కట్ చేసింది, ఇంక వంట వండు.
మానపాలెం దోమలన్నీ తీసుకొచ్చి
వంటండు.
బిర్యానీ చేస్తున్నా.
బిర్యానీ అంట.
వామ్మో, బిర్యానీ, చికెన్ బిర్యానీ ఇవాళ మా కడుపులో పట్టిద్దా?
ఆ? బిర్యానీ.
మరి నువ్వు కట్ చేయడమే కాలేదుగా.
చేద్దులేండి.
పప్పు చేసి.
బిర్యానీ ఎవరు చేస్తున్నారు ఇప్పుడైతే? నువ్వు బిర్యానీ.
నేనే.
నువ్వు చేస్తావా? నువ్వు?
మీ ఇద్దరు డిసైడ్ కండి, ఎవరు చేస్తున్నారు?
ఇగో, ఒకళ్ళు బిర్యానీ చేయండి, ఒకళ్ళు ఉట్టి చికెన్ వండండి. నువ్వు బిర్యానీ చేస్తావా? ఇద్దరు చేయండి.
ఇగో బిర్యానీ.
పెట్టు.
నీకు.
మరి నాకు పెట్టవా?
పెట్టు.
మరి నేను పోతున్నా, మరి నాకు ఆకలేదు, మీరు అసలు పెట్టట్లా. నువ్వు ఇంకా కట్ చేసే కాడే ఉన్నావుగా.
ఎప్పుడు తలుపు చేస్తావు అది?
ఏమి ఎంతసేపు కట్ చేసిద్దో.
వామ్మో, ఇట్లా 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 కట్ చేయలేవా?
ఇంకొండు షాను.
గ్యాస్ మీద పెట్టుగా.
ఏ గ్యాస్ ఏది?
అగో అక్కడే ఉంది.
ఒక్కళ్ళు ఉండండి. ఆగస్మా షాను వండుద్దాగు.
వండి మరి బాగా దాన్ని షాను అని నాకు నువ్వు వండివా?
ఏ ఎట్టండి చూద్దాం.
నువ్వే వండు. వండు. ఎంతసేపు పడుతుంది ముట్టి గ్యాస్?
గ్యాస్ ముట్టేశాను, నేను పోతున్నా, నాకు ఆకలి అవుతుంది.
గ్యాస్ ముట్టి.
ఇప్పుడు నేను కాల్ చేస్తున్నా.
ఆ.
టిక్. అయిపోయి ముట్టించా.
గ్యాస్ ముట్టించింది.
అయిపోయిందా?
అన్ని కోలలు.
ఎవరికి ఇస్తున్నా?
నీకు, అత్తకి.
ఎవరికి ఇచ్చిన?
అత్తయ్యకి.
అక్క.
నాకేనా? చూడండి ఫ్రెండ్స్, ఏమో చిన్న కోడలు చేసిన వంట చాలా పెట్టింది. పెద్ద కోడలు రెండు ఇట్లు పెట్టింది. చూడండి, ఇలా నా కడుపు నిండిద్ది అనమాట. మీకు కూడా షేర్ చేయాలంటే కామెంట్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా చిన్న కోడల్ని సబ్స్క్రైబ్ చేయండి, మా పెద్ద కోడల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పండి.
బాయ్.
నువ్వు చెప్పాలి.
చెప్పు.
బాయ్.
Okay friends.